కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అరవై ఆరు హామీలు అమలయ్యే వరకు బీజేపీ పోరాటం చేస్తుందని ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి ఒట్టు పెడితే తిట్టులాగా ప్రజలు భావిస్తున్నారంటూ కాసం ఎద్దేవా చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డితో కలిసి మీడియా సమావేశంలో కాసం వెంకటేశ్వర్లు మాట్లాడారు. తెలంగాణకు కిషన్ రెడ్డికి ఏమి సంబంధమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తున్నారని, అసలు తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి ఎక్కడ ఉన్నారని కాసం వెంకటేశ్వర్లు ప్రశ్నించారు. ముఖ్యమంత్రి తేదీ స్థలం చెబితే కిషన్ రెడ్డి బహిరంగ చర్చకు వస్తారంటూ కాసం సవాలు విసిరారు.
కిషన్ రెడ్డికి తెలంగాణకి ఏం సంబంధం? మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను, అసలు నువ్వు ఎవనివి? తెలంగాణ రాష్ట్రంలో నీ పాత్ర ఏంది? తెలంగాణ రాష్ట్రంలో ఏ రోజన్నా నువ్వు కనీసం జై తెలంగాణ ఉద్యమం చేసినవా? తెలంగాణ ఉద్యమకారుల పైన దాడి చేసినావు, తెలంగాణ ప్రజల పైన తుపాకీ ఎక్కువ పెట్టినావు. నీకు తెలంగాణ గురించి మాట్లాడేటువంటి అసలు ఏ హక్కు నీకు లేదు. తెలంగాణ సమాజం నిన్ను చీకొట్టింది తెలంగాణ ఉద్యమంలో. నువ్వు ఏడికొస్తే ఆడికి జనము రాకుండా అర్థాలు పెట్టిండ్రు. ఏదో లక్కిలాంటి జరిగి ముఖ్యమంత్రి అయినావు. నీకు ఒకవేళ నరేంద్ర మోడీ గారిని తిట్టి, ఇవాళ కిషన్ రెడ్డి గారిని తిట్టి పెద్ద నాయకుడు కావాలని చెప్పేసి భ్రమలు పడుతున్నావు. అయిపోయింది నీ చరిత్ర. సిడబ్ల్యూసి మీటింగ్ కూడా నిన్ను పిలుస్తలేరు, ఉప ముఖ్యమంత్రిని పిలుస్తుర్రు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేం ఉండదు. నువ్వు మోసేకాడికి మూటలు మోస్తా ఉన్నావు, మూటలు మోసేది కూడా దగ్గరకు వచ్చింది. గుర్తుపెట్టుకొని మాట్లాడితే మంచిది.